శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనిలు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పుకున్నట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో ఏడో తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉండే ఇరవై ఎనిమిది జూలై వరకు దాదాపుగా ఐదు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. పన్నెండు జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, ఇరవై ఒకటో తారీఖున జూన్ ఇరవై శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. పదమూడు జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటి జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. ఇరవై నాలుగు జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా ఐదు ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మన ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి నాలుగు మరియు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మూడు నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర హస్త చిత్త ముఖ్యంగా ఏంటంటే ఈయన పదమూడు ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. పదమూడు ఆగస్టు నుండి ఈ యొక్క థర్డ్ సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద థర్డ్ సెప్టెంబర్ నుంచి పదమూడు సెప్టెంబర్ పది రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి పదమూడు ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనులు మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. ఈ యొక్క గోచార కుజగ్రహ స్థితిలో మార్పు అంటే సింహరాశిని వదిలి కన్యారాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటు కుంభరాశి వారికి ఎలాంటి శుభాశుభతలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ఏంటంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క కుజగ్రహ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. ఈ కుజగ్రహం అష్టమ స్థానంలో అంటే మీ కుంభరాశి నుండి అష్టమ స్థానం అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. ఆయన తన మూడు దృష్టిలు నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలు ఉంటాయండి. సో మొత్తం మీద ఏంటంటే కుంభరాశి వారికి ఆయన ఏ స్థానాన్ని, మీ యొక్క రెండవ స్థానాన్ని, మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ఎనిమిది పదకొండు రెండు మూడు స్థానాల యొక్క ఫలితాలు ఎక్కువగా జరుగుతాయండి. అష్టమ స్థానం అంటే ఏంటంటే సడన్గా జరిగే విషయాలు ఏవైనా అష్టమంగా చెప్పబడుతుంది, మంచి కానీ చెడు కానీ. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మీరు అంతర్ముఖంగా మీలో మీరుగా ఉంటారండి. ఎక్కువ ఆలోచన పరులుగా ఉంటూ ఉంటారు, డిగ్గింగ్ డీప్గా ఉంటుంది. మరి పదవ స్థానాధిపతి అయ్యి అష్టమంలో ఉన్నారు కనుక ఉద్యోగంలో అకస్మాత్తుగా కెరీర్లో మార్పులు సంభవించే అవకాశం, అనుకోని మార్పులు, స్వయంగా ఇంకో కంపెనీకి వెళ్ళము, ఇంకో బ్రాంచ్కి వెళ్ళాల్సి రావటము, ఇట్లాంటివి కూడా చవి చూసే అవకాశం ఉంటుంది. మీకై మీరు ఎమోషన్గా క్విట్ చేయాల్సిన అవసరం లేదండి. కంపెనీలో ఏమైనా అనుకోని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే తప్ప don't take any emotion decision. ఈ మాసంలో ముఖ్య కుంభరాశి వారికి చిన్న చిన్న టఫ్ సిచ్యుయేషన్స్ ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మీ ఎనర్జీస్ ఖర్చు పెట్టడం, మీ యొక్క గోల్స్ మీద, మీ యొక్క వృద్ధి మీదనే ఫోకస్ చేయాలి. ఈ యొక్క కుజగ్రహ స్థితి అష్టమంలో ఉండటం అనేది రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి, మెడికల్లో ఉన్నవారికి, IT రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక శుభ ఫలితాన్ని పాజిటివ్గానే ఇస్తుందండి. ఈ యొక్క కుజుడు ఉత్తర హస్త చిత్త నక్షత్రాల మీద పైన చెందుతారు కదా ఆ రాశిలో. సో ముఖ్యంగా హస్త చిత్త నక్షత్రాల్లో ఉన్నప్పుడు పదమూడు ఆగస్టు నుండి పదమూడు సెప్టెంబర్ మధ్యన మీకు వృద్ధి అనేది ఉంటుంది, డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఏది ఏమైనా ఈ సమయంలో మీరు ముఖ్యంగా ఈర్ష్య, కోపాన్ని వదిలించుకోవాలండి. ద్వితీయం అంటే వాక్కుస్థానం, శని వక్రీకరించి ఉన్నాడు, కుజుడు కూడా చూస్తున్నాడు అష్టమం. అష్టమం అంటే షడన్ షడన్గా దూసుకొచ్చేది అనమాట. మాటలు అనడం వల్ల ఉద్యోగానికి ముప్పు. అష్టమంలో ఉన్నాడు పదవ అధిపతి, వృత్తి అధిపతి కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. ఆయన మూడవ అధిపతి కూడా అగ్రిమెంట్లు ఏవైనా ఉంటే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క సిబ్లింగ్స్తో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, ఉద్యోగంలో కానీ మీరు మాట్లాడే విషయాలు, సో ఏదైనా కోపం ఆవేశం వచ్చిందనుకోండి, కొంచెం ఆలోచించండి, పది నుంచి ఒకటి లెక్క పెట్టుకోండి. సో కొంత మైండ్ రిలాక్స్ అవుతుంది. మనకు సహజంగా జనాలు ఏంటంటే రెండు రకాలుగా గుర్తుపెట్టుకుంటారండి. బాగా కష్టాలు ఉన్నప్పుడు ఎవరైతే ఆపన్న హస్తం ఇస్తారో వారిని గుర్తుపెట్టుకుంటారు, ఎవరైతే మనం హర్ట్ చేస్తారో వారిని కూడా మాటలతోటి బాధ పెడతారో వారిని కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎంత మంచి చేసినా ఒక మాట అనేస్తే సో మళ్ళీ తిరిగి రాలేదు కాబట్టి సో మాటలు జాగ్రత్త. రెండవది ఫుడ్ కూడా, రెండవ స్థానం అంటే ఆహారం కూడా. శని ఉన్నాడు ఒకరికి నుంచి కుజుడు చూస్తూ అష్టమం నుండి. స్టోరేజ్డ్ ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. సీజనల్ వల్ల కూడా డయేరియా కావచ్చు, అనారోగ్య సమస్యలు, ఇండైజెషన్ ఇష్యూస్ కొంత వచ్చే అవకాశం ఉంది కాబట్టి చూసుకోవాలి. హెల్త్ పరంగా చూసుకుంటే పంటి నొప్పి, కొంత కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు కాస్త తల ఎత్తే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పవచ్చండి. అష్టమంలో కుజుడు నుండి ద్వితీయాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా ఇన్సూరెన్స్ సంబంధించిన పెండింగ్ ఉన్నా, లేదు అని అంటే కనుక డెత్ బెనిఫిట్స్ ఏదైనా కుటుంబంలో ఎవరికైనా రావాల్సి ఉన్నా అవి స్లో ఫేస్న మీ యొక్క పర్చేన్స్ ద్వారా వస్తాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే అష్టం అంటే ఆయుస్థానం, మూడు అంటే ఆయుస్థానమే. సో ద్వితీయం అంటే ధనం కాబట్టి వచ్చి తీరుతుందని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే మీ యొక్క పదకొండవ స్థానాన్ని ఈ యొక్క కుజుడు, గురుడు, శని, కేతువు చూస్తున్నారు. నాలుగు గ్రహాల యొక్క స్థితి చూస్తున్నారు. సో ముఖ్యంగా లెవెన్త్ హౌస్ మీద ఉంది. అనుకోకుండా ఫ్రెండ్స్ రావటం, అనుకోకుండా సడన్గా మీకు ఏదైనా మీ యొక్క నెట్వర్క్ ద్వారా లాభం కూడా జరుగుతుందండి. ఇందాక నెగిటివ్ చెప్పుకున్నాం, పాజిటివ్ కూడా చెప్పుకోవాలిగా. లాభాధిపతి అష్టమంలో ఉండి లాభాన్ని చూస్తూ ఉన్నాడు. అంటే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ ఇట్లాంటివి కూడా కొంత అనుకూలించే అవకాశం ఉంది. ఏదేమైనా మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి సో ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్ళాలి.
మూడవ స్థానం మీద కూడా కుజుడు దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి మూడు అంటే నైబర్స్, కోలీగ్స్, మీ నైబర్స్తో కావచ్చు, కోలీగ్స్తో మాట్లాడేటప్పుడు సో కమ్యూనికేషన్లో మెరుగుదల చూపించుకోగలిగితే బాగుంటుంది. Otherwise it is good. So మీకు కనుక ఇంకా కుంభరాశి గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు కుంభరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేయడం జరిగింది. అద్భుతమైన విషయాలు అందులో పొందుపరచడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. రెమెడీ పరంగా చూసుకుంటే కుజుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఏంటంటే సో కుజుడికి సంబంధించినటువంటి ధాన్యము కందులు కందులు దానం చేయడం, మంగళవారం కూడా దక్షిణతో కూడుకుని రెడ్ కలర్ క్లాత్లో కట్టి దానం ఇవ్వండి. గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో, శివాలయాల్లో మంచి ఫలితం ఇస్తుంది. ద్వితీయంలో శని ఉన్నాడు. ఏలినాటి శనిలో మీరు లాస్ట్ ఫేజ్లో ఇంకా టూ ఇయర్స్ త్రీ మంత్స్ ఉంది మీకు. శనివారం పూట సో శనికి తైలాభిషేకం చేసుకోవడం కావచ్చు, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయండి, అద్భుతంగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో గురించి మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.